ఇప్పుడైతే నా వంతు వచ్చింది. నేను ఏదో 2 కొబ్బరికాయలు కొడతా అంటే లేదు నీ వంతు 10 కొట్టాలని చెప్పేసి 10 కొబ్బరికాయలు అయితే కొట్టిస్తున్నారు. మనకు అసలే కొబ్బరికాయ కొట్టడం అంత రాదు, ఇట్లనో కొట్టొచ్చినట్టు కొట్టనైతే కొడుతున్నా. ఫ్రెండ్స్ మీరు కూడా రండి ముడుగుల మైసమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి. మొక్కు మొక్కినామంటే ఖచ్చితంగా మొక్కు నెరవేరుతుంది ఫ్రెండ్స్. నెరవేరది అన్న సమస్యనే ఉండదు అమ్మవారి దగ్గర. మైమగల్ల తల్లి. అయిపోతే ఇంకా కొట్టడం అయితే చేతి మాత్రం మస్తు మండుతుంది. మా అన్న కొట్టడం స్టార్ట్ చేసిండు. మంచికి 10 కొబ్బరికాయలు కరెక్ట్గా వచ్చినాయి. ప్రతి ఒక్క మెట్టు మిస్ అవ్వకుండా కొబ్బరికాయలు కొట్టుకుంటూ వస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, పెద్ద అడవిలో అనిత గారు కొబ్బరికాయలు కొడుతున్నారు. మొత్తం నీళ్ళు తీయకుండా మొత్తం పట్ట పట్ట వలగొట్టేస్తుంది కొబ్బరికాయలు. చూడండి ఫ్రెండ్స్, కింది నుంచి కొట్టిన కొబ్బరికాయలు లైన్గా కనిపిస్తున్నాయి కదా ప్రతి ఒక్క మెట్టుకి. మా కోడలు చూడండి ఎట్లా చేస్తుంది.
ఓం నమః శివాయ.
కొబ్బరికాయ ఇటు కొట్టుకొస్తున్నామో లేదో మా కోడలు ఆల్రెడీ పచ్చ తినుకుంటా వచ్చేస్తుంది. అడ్డుందని చెప్పేసి పక్కకు తీసేసిర్రు. చాలా టైం అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం పులిహోర అయితే చేసుకొచ్చుకున్నాము. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత తినాలి. చూడండి ఫ్రెండ్స్, మా కొడుకు కొడుతుండు. మా కొడుకు అంటే మా అక్క వాళ్ళ కొడుకు తను. ఈరోజు పూజ ఉందని చెప్పేసి రమ్మని చెప్తే వచ్చిండు. ఇక తను కొట్టేసిండంటే లాస్ట్ కంప్లీట్ అయిపోతే అమ్మవారి దగ్గర దాకా వచ్చేసినాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కొట్టడం అయితే అయిపోయింది. కింది నుండి ప్రతి ఒక్క మెట్టుకి ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టుకుంటూ వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి మొక్కుబడి అంటే ఇలా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ముడుగుల మైసమ్మ తల్లి ఎంత ముద్దుగా కనిపిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మా చిన్న ఆడపడుచు అయితే పూజా కార్యక్రమం స్టార్ట్ చేసింది అమ్మవారికి. అమ్మవారి మొక్కులు నెరవేరినాక ఇంకా కొంతమంది అయితే అమ్మవారికి బోనాలు తీస్తారు, అమ్మవారికి ఒడి బియ్యం పోస్తారు. చాలా అంటే చాలా పెద్ద పెద్ద పండుగలు చేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ అమ్మవారికి. చాలా మహిమగల తల్లి అమ్మవారు మైసమ్మ తల్లి. ఫ్రెండ్స్, మా ఆడపడుచు వాళ్ళ చిన్న కూతురు కోసం మొక్కిన మీ మొక్కు, తను మంచిగా పుట్టి ఆయురారోగ్యంతో ఉంటే అమ్మవారికి ఇలా పూజ చేస్తామని చెప్పేసి మెట్టు మెట్టుకి కొబ్బరికాయ కొడతామని చెప్పేసి మొక్కినాం ఫ్రెండ్స్. గుడి లోపల కూడా మా తమ్ముడు కొబ్బరికాయలు కొట్టేస్తున్నాడు. మలగన్న మాయమ్మ మా ఊరాల మైసమ్మ మమ్మేలగరావమ్మ అమ్మ మైసమ్మ, మైమగల్ల తల్లివే నీవు అమ్మ మైసమ్మ. కొబ్బరికాయలు నీకు కొండంతా పండుగ నీకు, మైమల మా మైసమ్మ మమ్మేలగరావమ్మ, ముడుపులతో వచ్చినామే మైసమ్మ. సల్లంగా కాపాడమ్మా మాయమ్మ, సల్లంగా కాపాడమ్మా మాయమ్మ. కోడి పుంజులు నీకు జంటాయాటలు నీకు, కంట మము చూడవే కరుణాల మాయమ్మ, ఏటేటా బోనాలే మైసమ్మో. ఎల్లప్పుడు నీ దీవెనలే మాయమ్మ, ఎల్లప్పుడు నీ దీవెనలే మాకమ్మ. అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. కిందికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుండి కిందికి చూస్తే మస్తు మంచిగా కనిపిస్తుంది, చెట్లు అంతా వనం కనిపిస్తుంది. పులిహోర అయితే తింటున్నాము. పూజ నిమ్మలంగా కంప్లీట్ చేసుకున్నాము. చాలా అంటే చాలా చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. పులిహోర టేస్ట్ అయితే చాలా అంటే చాలా కమ్మగా అయింది, మంచిగా ఉంది. నిమ్మలంగా తిన్నాం, నిమ్మలంగా మొక్కినాం. నాకైతే మంచిగా అనిపించింది ఈరోజు అమ్మవారి యొక్క పూజ.
చూసారుగా, అగో అదిగో ఆ చిన్నారి కోసమే మేము ఈరోజు ఇంత కార్యక్రమం పెట్టుకున్నాము ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారిని కోరికలు కోరుకోండి. కోరికలు తీరగానే అమ్మవారికి ముడుపులు మొక్కులు అప్పచెప్పండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వచ్చి అమ్మవారి దగ్గర అయితే మొక్కుకోండి ఫ్రెండ్స్. జై మైసమ్మ తల్లికి. అంతా అయిపోయింది ఫ్రెండ్స్. కొబ్బరికాయలు కొట్టడము, అమ్మవారి పూజ, మేము తినడము అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వెళ్తున్నాం ఇంకా ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.